పిల్లల్లో కల్లలు పెంచొద్దు. రచన ఎలిశెట్టి సురేష్ కుమార్ గారు. నలిగిపోతున్న బాల్యం నీ బిడ్డ భవిత నీ కళ్ళ ముందే సిక్కి శల్యం. నీ చిన్నతనం గురించి గొప్పలు పోయే నువ్వు అదే సంబరాన్ని నీ పిల్లలకు దూరం చేస్తావా? ఎక్కడ ఆటలు, ఎక్కడ తోటలు, నాలుగు గోడల మధ్యే నిరసించిపోతున్న చిన్నారులు. కుహనా సంస్కారాలు, కృత్రిమ సంస్కృతులు బాల్యాన్ని మింగేస్తుంటే అదే గొప్పని చంకలు కొట్టుకునే నీ నైజం నీకు నువ్వే పెంచుకుంటున్నా విలనిజం. స్వేచ్ఛా విహాంగాల్లా ఎగరాల్సిన వయసును, త్రుళ్ళిపడే మనసును రాతి కట్టడాల నడుమ కుళ్ళు కట్టడుల మధ్య బంధిస్తున్నా నీ పెంపకం. దానికి నువ్వు పెట్టుకునే పేరు క్రమశిక్షణ. నిజానికది కఠిన దండన. కార్పొరేట్ చదువుల్లో, ఇంటికి దూరంగా హాస్టల్లో, సొగసైన కాంప్లెక్సుల్లో, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్సుల్లో నలిగిపోతున్న బాల్యం. ఇవేమీ పట్టని భ్రమల్లో నీ కైవల్యం. నువ్వు నీ డాలర్ డ్రీమ్సు, మావాడు ఎన్నారై, అదేనా నీ భుజకీర్తి? గట్టిగా చెప్పాలంటే అదో రకమైన కక్కుర్తి. జన్మనిచ్చిన బిడ్డడికి మంచి భవిత ఇవ్వాలనే తపన, అందుకోసం ఎందుకింత యాతన? ఎదగని సంబరంగా అంతవరకు భద్రం. చెయ్యవద్దు బాల్యం ఛిద్రం, బాల్యం ఛిద్రం.